హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేనైతే వీడియోస్ పెట్టి, లాంగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోతుంది. ఫస్ట్ పాయింట్ అయితే అసలు నేను వీడియోస్ తీయట్లేదు అనమాట. లాంగ్ వీడియోస్ అయితే అసలు షూట్ చేయట్లేదు, ఎందుకంటే చిన్న పాప వల్ల అస్సలు కుదరట్లేదు అనమాట. కానీ మేము అలా బయటకు వెళ్ళినప్పుడు కొన్ని చిన్న చిన్న క్లిప్స్ తీసాము షాపింగ్ దగ్గర, అవైతే పెడుతున్నాను, ఫుల్గా చూడండి. వ్లాగ్స్ కావాలనుకునే వాళ్ళు ఎన్ని లైక్స్ చేస్తే నేను అంత ఎంకరేజ్మెంట్ అనుకుంటానండి. ఈ వీడియోకి ఎక్కువ లైక్స్ వస్తే నేను డైలీ వ్లాగ్స్ అయితే పెడతాను. అంటే వ్లాగ్స్ కూడా ఎక్కువ రెస్పాన్స్ లేకపోవడం వల్ల కూడా నేను పెట్టట్లేదు, అందుకే ఎక్కువ షార్ట్ వీడియోసే పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకో విషయం వచ్చేసి నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఈ మధ్య కొత్తగా, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ మధ్య కాలంలో కొంచెం బాగా నా ఛానల్ అయితే రీచ్ అయింది, చాలా హ్యాపీ. ఈ మధ్య రీసెంట్గా కూడా pament అయితే నేను తీసుకున్నానండి. సో ఎంత pament వచ్చిందనేది మీరు కావాలంటే ఒక కామెంట్ చేయండి, నేను వీడియో అయితే పెడతాను. ఇలా యూట్యూబ్ నుంచి pament తీసుకోవడం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఎంత వచ్చింది, ఏంటి, ఎప్పుడు వచ్చింది అనేది మీకు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఒక కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఇవన్నీ చూస్తూ ఉన్నాను అనమాట. మేము వెళ్ళింది వేరే పని మీద, కానీ ఇక్కడ బయట నుంచి ఒక బర్మా బజార్ లాగా కనిపించింది అనమాట. ఇంకా కొంచెం టైంలో అలా వెళ్ళేసి వద్దాం, చూసేసి వద్దాం అని చెప్పేసి వెళ్ళి కొన్ని వస్తువులు అయితే కొనుక్కున్నాం. ఇంకా ఎక్కడైనా ఒకసారి దూరేమో అంటే షాప్లో ఖచ్చితంగా ఒక్కటైనా కొనుక్కొని రావాల్సిందే కదండి, లేదంటే అసలు ఆనందం ఉండదన్నమాట. చిన్న వస్తువైనా సరే కొనుక్కొని వచ్చేస్తూ ఉంటాము. సో ఇక్కడైతే రకరకాల ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. వీటి గురించి నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చెప్పేశాను. నాకైతే ఈ పూసల దండలు చాలా బాగా నచ్చాయండి. రకరకాలు ఉన్నాయి, అన్ని రకాలు చూడడం అదే ఫస్ట్ టైం అనమాట. కొన్ని కొన్ని చూసినాను కానీ కొన్ని కొన్ని కలర్స్ అంటే పూసల మోడల్స్ ఇవన్నీ చూడలేదు. ఇక్కడైతే కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ చాలా ఉన్నాయండి. ఇప్పుడు నా చేతిలో మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి హాట్ వాటర్. ఇందులో వేసుకొని బాగా ఎక్కువ కాచుకొని మనకి కాలు నొప్పులు, చేతుల నొప్పులు, బాడీ పెయిన్స్ ఏమున్నా సరే మనం దాన్ని మసాజ్ లాగా పెట్టుకోవచ్చు అండి. నిజంగా చాలా బాగుంది. ఎక్కువ బాడీ పెయిన్స్ ఉండే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. మనం వాటర్ని మళ్ళీ చల్లారిపోయిన తర్వాత పడేసేయచ్చు అనమాట వాటర్ని. తర్వాత మళ్ళీ కావాలనుకున్నప్పుడు మళ్ళీ ఫిల్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మ్యాట్స్ అండి. ఇంకా మ్యాట్స్ అవన్నీ కామన్గా మనం చూస్తూనే ఉంటాము, కానీ ఇది కాదు, కొంచెం కొత్తగా ఏమైనా ఉందంటే వాటర్ బాటిల్స్ చూపించారు. అవి చాలా బాగున్నాయి. స్టీల్వి కూడా కొంచెం రీజనబుల్ ప్రైసెస్లోనే ఉన్నాయి. ఇంకా డీమార్ట్లో అలా కొనాలంటే ఇవి చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. ఆల్రెడీ నేను ఒకసారి తీసుకున్నాను కూడా.
చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చాలా రీజనబుల్గానే అనిపించింది నాకు. ఇవి వచ్చేసి ఆల్రెడీ చెప్పాను కదా, జిమ్కి సంబంధించిన బా వాటర్ బాటిల్స్ అనమాట. ఇవి వచ్చేసి జిమ్కి వెళ్ళే వాళ్ళు వాడతారు ఎక్కువగా.
చేతిలో ఉన్న వాటర్ బాటిల్ మా పాప కోసం తీసుకోమంటున్నారు, కానీ ఎందుకులే మనం పిల్లల కోసం అంత ఖర్చు పెట్టి తీసుకున్నా కూడా పడేస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నాను అనమాట. సో ఇదైతే నాకు బాగా నచ్చింది, కానీ తీసుకుందాం అనుకుంటూ చెక్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ ఇలా తీసే తీసుకున్నాను, చాలాసార్లు తీసుకొని పడేయడం అన్నీ అయిపోయాయి అనమాట. అందుకని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈ స్టీల్ బాటిల్స్ అయితే పిల్లలకి హైజీనిక్గా ఉంటుంది, మనం క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇవి వచ్చేసి బ్లాక్ వడియాలండి, కొత్తగా ఉన్నాయి. నేను అప్పుడే ఫస్ట్ టైం చూడడం. అవి వేయించిన తర్వాత అలా ఆ కలర్లోకి వస్తాయంట. ఇవి వచ్చేసి మనం హీల్స్కి మడియాలు పగుళ్ళు ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళకి బాగుంటాయి అన్నమాట. గుచ్చుకోకుండా నడిచేటప్పుడు చాలా అంటే ఎలాస్టిక్ లాగా ఉంటాయి అన్నమాట. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ దండలు ఉన్నాయండి, సిల్వర్ టైప్లో చాలా బాగున్నాయి ఇవైతే. ఇంకా సీరియల్స్లో చూడడం తప్ప నేను ఇది ఎప్పుడు చూడలేదు ఇలాంటివి, ఇదే ఫస్ట్ టైం అనమాట. రకరకాలు ఉన్నాయి సిల్వర్ ప్లేటెడ్ దండలు అయితే. ఇంకా సీరియల్స్ మూవీస్లో ఇట్లాంటివి చాలా ఫ్యాషన్గా ఉంటాయి. ఇంకా దానికి సంబంధించిన డ్రెస్సింగ్స్ ఎలా అయితేనే బాగుంటుంది అని నా ఫీలింగ్. ఫస్ట్ అయితే నేను చూడంగానే ఇవి పట్టీలు అనుకున్నాను, కాళ్ళ పట్టీలు అనుకున్నాను, కానీ కాదండి, మనం మెల్ల వేసుకునే దండలే అనమాట. సింపుల్గా బాగున్నాయి అవి కూడా. ఇంకా ఇవన్నీ కూడా వచ్చేసి దిష్టి పూసలు అనమాట, పిల్లలకి చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఒకటే ఎయిటీ రూపీస్ చెప్పారు. ఇక్కడ కొంచెం కాస్ట్ కూడా అన్నీ ఎక్కువ ఉన్నాయి. పిల్లలకి దిష్టి పూసలు అనమాట, కాళ్ళకి చాలా నాకైతే చాలా బాగా నచ్చేసాయి అనమాట. రకరకాలుగా ఉన్నాయి, ఇంకా కూడా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అవి నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. పిల్లలకి కాళ్ళకి పెట్టుకుంటే బాగుంటాయి. ఇది కూడా చాలా బాగున్నాయి కదండి. ఇంకా ఇవి వచ్చేసి కడియాల్లాగా, చేతికి గాజులు, ఇంకా అన్నీ సిల్వర్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి. ఇదైతే వచ్చేసి కడియం అండి, జెంట్స్కి చాలా బాగుంటాయి ఇట్లాంటివి. ఇంకా అన్ని కొత్త కొత్తవిగా ఉన్నాయన్నమాట చూడ్డానికి, అంటే ఎప్పుడు చూసేటువంటివి కాకుండా కొంచెం వెరైటీస్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ అయితే బొచ్చ బోల్డ్ అని ఉన్నాయండి మోడల్స్, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ నా నేనైతే ఎప్పుడు అలా పెట్టుకోలేదు. ఇక్కడ వచ్చేసి హోమ్ డెకరేషన్కి సంబంధించి ఇది చాలా బాగా అనిపించింది. అంటే అలా తిప్పేస్తే రౌండ్గా చాలా బాగా తిరుగుతుంది అనమాట. అంటే కొంచెం అట్రాక్టివ్గా చాలా బాగుంది. కూజాలు, ఇంకా చెక్కతో చేసినవి ఇవన్నీ కూడా. ఇంకా అవి దేనికి ఉపయోగిస్తారో కూడా నాకు తెలియదండి. ఇంకా కొన్ని కొన్ని కొత్త కొత్త వస్తువులు చూశాను. ఇంక ఇక్కడ వచ్చేసి శాండిల్స్ ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళగానే ఒక మంచి స్మెల్ వచ్చింది, ఏంటనుకుంటున్నాను. తర్వాత చూసేదంతా శాండిల్స్ అండి. కోపులు కూడా ఉన్నాయి, మీరు కొంచెం ముందుకు చూస్తే అర్థమవుతుంది. ఆ కలర్స్లో కోపులు.
అవన్నీ కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉన్నింది. అవి కాకుండా మనకి వేరే అడిగితే ఇస్తారు. సో ఇదైతే మీరు ఆల్రెడీ చాలాసార్లు వీడియోస్ అయితే పెట్టేశాను. అంటే కోమ్ క్లీన్ చేసుకునే బ్రష్ అని చెప్పేసి షార్ట్ వీడియో పెట్టాను, చాలా బాగా అయితే వెళ్ళింది. ఇంకా రకరకాల దువ్వెనలు ఇవన్నీ కూడా కామనే, ఇవన్నీ చూసే చూసే ఉంటారు. ఇంకా స్టీల్ కప్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేవి, చాలా ముచ్చటగా చాలా బాగున్నాయి. అంటే చిన్న గ్లాస్ లాగే కానీ కప్స్ అన్నమాట, స్టీల్ కప్స్. సో ఇవి మేము చూసిన చిన్న షాపింగ్. నేనైతే ఒక టూ టాప్స్ అయితే తీసుకున్నాను, అదంతా కూడా వీడియో తీయలేదు, టైం అయిపోతుందని చెప్పి మా వారు హడావిడి చేశారు. టూ టాప్స్ అయితే తీసుకున్నాను. సో ఇంతేనండి మేము చూసిన చిన్న షాపింగ్ అనమాట. తర్వాత వేరే పనికి అయితే వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.